Hi friends welcome back to my channel my channel name is Teja Boutique computer embroidery blouses first time కనుక నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసే వాళ్ళకు చెప్తున్నాను మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి అవైలబుల్ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అప్పుడు పేమెంట్ అనేది సెండ్ చేయాల్సి వస్తుంది షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీటీఎస్ వాళ్ళకు సిక్స్టీ అండి అదర్ స్టేట్ వాళ్ళకు hundred cash on delivery option మాత్రం ఉండదు ఈరోజు కలెక్షన్ వచ్చేసి రా సిల్క్లో చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ నైంటీ ఉంటుంది but up to forty two chest size వరకు ఈజీగా సరిపోతుంది ఎందుకంటే ఇది చీర పన్న కాబట్టి ఎవరికైనా సరిపోతుంది హాఫ్ పట్టు వన్ మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళందరికీ ఈ ఫ్యాబ్రిక్ అనేది సరిపోతుంది అన్నట్టు రా సిల్క్ అంటే రఫ్గా ఉండదు సాఫ్ట్గా ఉంటుంది చాలా కంఫర్ట్గా ఉంటుంది సో మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు అన్నట్టు ఫస్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ దీనికి neck deep ten to eleven మధ్యలో ఉంటుంది మనకి కచ్ వర్క్ డిజైన్ ఈ డిజైన్ చాలా మంది మోస్ట్ రిక్వెస్టెడ్ డిజైన్ అన్నట్టు కాంబినేషన్ వచ్చేసి దీనికి green gold and pink colour థ్రెడ్తో వర్క్ అనేది ఉంటుంది ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ ఇది ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ ఇలా ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్ అయినా వర్క్ అయినా ఫినిషింగ్ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది షార్ట్ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది సపరేట్గా ఉంటుంది సేమ్ డిజైన్ కాబట్టి అన్నీ ఓపెన్ చేయను జస్ట్ కలర్స్ పెడతాను ఇలా కలర్స్ పెడితేనే మీకు కూడా ఈజీగా చూస్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు నెక్స్ట్ ఫస్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ సెకండ్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేసి pink and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ దీనికి హ్యాండ్ ప్రతి బ్లౌజ్కి ఇలానే ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి gold and white colour thread కాంబినేషన్స్తో work sorry gold and red colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కాంబినేషన్ వచ్చేసి pink and green colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది next Rama green shade red and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది నెక్స్ట్ జామునీ colour green and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది next red colour green and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది next pink green and pink gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి magenta pink next colour chocolate brown colour pink and gold colour thread combination next వచ్చేసి ఇది మనకి అది ఎగ్జాక్ట్ మట్టి కలర్ అండి వీడియోలో వచ్చేది ఎగ్జాక్ట్ షేడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి red blue and green colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి violet colour pink and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది లాస్ట్ కలర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ ఈ డిజైన్లో pink and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది ఈ డిజైన్లో టోటల్ మనకి twelve to thirteen colours available any blouse only seven fifty shipping అనేది సపరేట్గా ఉంటుంది ఇంకోటి ఆరెంజ్ కలర్ కూడా available green and gold colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది any blouse only seven fifty shipping అనేది సపరేట్గా ఉంటుంది నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను నెక్స్ట్ కలర్ వచ్చేసి హైనెక్ బ్లౌజ్ అండి. ఇది డ్రెస్సెస్కి యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్కి యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ లా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ లా యూజ్ చేసుకుంటే కొంచెం హైనెక్ పెట్టుకునే వాళ్ళకి బాగుంటుంది డిజైన్. ఇది వచ్చేసి మనకి pink, green, gold and white colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది మొత్తం మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్ ఇలా వచ్చి బ్యాక్ సైడ్ కూడా మనకి బార్డర్ లా వస్తుంది అన్నట్టు. నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూపించే ఫ్యాబ్రిక్స్ మొత్తం ఈ రోజు కలెక్షన్ మొత్తం రాసిల్కే అండి. హ్యాండ్ షార్ట్ అయితే ఇంత పెట్టుకోండి, ఎల్బో అయితే ఫుల్గా పెట్టుకోవచ్చు. ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ సపరేట్గా ఉంటుంది. ఈ డిజైన్లో three colours available, red colour, gold, green, white and blue colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి lavender colour, green, gold, red colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది. ఇది హ్యాండ్ పార్ట్, నెక్ ఇలా వస్తుంది. ఈ డిజైన్లో మనకి three colours available. Any blouse only seven fifty, shipping సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ డిజైన్, ఈ డిజైన్ కూడా చాలా మంది అడిగారు. కొన్ని కలర్స్ ట్రిమ్మింగ్ అయినవి పెట్టేశాను. ఫస్ట్ కలర్ వచ్చేసి black colour, only gold colour థ్రెడ్తో వర్క్ అనేది ఉంటుంది. ఇది blouse back neck, back side booties, front part, hand ఇలా వస్తుంది మనకి. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది ఇది మనకి. ఇందులో కలర్స్ వచ్చేసి సేమ్ ఉంటుంది హ్యాండ్ అన్నింటికి. ఇది ఏంటంటే మనకి గోల్డ్ కలర్ థ్రెడ్ కదా, ఇది వచ్చేసి వైట్ కలర్ థ్రెడ్. సో ఎవరికి ఏది కావాలంటే అది తీసేసుకోండి. Next navy blue, leaf green, వీటన్నిటికీ హ్యాండ్ పార్ట్ ఇలానే వస్తుంది మనకి. Orange colour, white and last colour ఈ డిజైన్లో పింక్ కలర్. ఈ డిజైన్లో టోటల్ మనకి seven colours available. Any blouse only seven fifty, shipping అనేది సపరేట్గా ఉంటుంది. సో ఇది అండి ఈరోజు కలెక్షన్. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి booking WhatsApp number six three zero three one five eight double one six. కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. Thank you అండి, thank you so much. Bye అండి అందరికీ.